ఆలోచనలు ప్రతిరూపాలు. జీవితం పొడవునా మనం మన మనసులో ఏర్పరచుకునే రూపాల వెనక ఎంత తీవ్రమైన భావాలను కలిగి ఉంటే అంతే తీవ్రతతో ఆయా అనుభవాలు మనకు కలుగుతాయి అని నొక్కి చెప్పడం చాలా ముఖ్యం అంటాడు హెరాల్డ్ షర్మాన్. మీరు నిరంతరం ప్రమాదాల గురించి ఆలోచిస్తూ ఉంటే నిజ జీవితంలోనే ప్రమాదాలను ఎదుర్కోవడం ప్రారంభం కావచ్చు. మీరు రోగాల గురించి, అప్పుల గురించి విపరీతంగా భయపడుతూ ఉంటే అదేదో రోగాన్ని తెచ్చిపెడుతుంది. అప్పుల్లో పడిపోతాననే భయం మిమ్మల్ని వెన్నాడుతూ ఉంటుంది. ఇలాంటి ఆలోచనలు, భయాలు నిజంగా మీకు క్షేమాన్ని కలుగచేయవు. అయితే మన ఆలోచనలను మార్చుకోవడానికి కొన్ని మార్పులు కలిగించాలి. ఆ మార్పులే మీ జీవితాన్ని తీర్చిదిద్దేవి. మిమ్మల్ని మీరే కాపాడుకోవాలి. ఎవరిపైన ఆధారపడినా మీరు మోసపోవడం తప్ప మీకు ఒరిగేదేమీ లేదు. మీ జీవితాన్ని మీకు నచ్చిన విధంగా మార్చుకునే శక్తి సామర్థ్యాలు మీలో పుష్కలంగా ఉన్నాయి. అయితే ఎలా మార్చుకుంటారో ఈ వీడియోలో విపులంగా వివరించాం. చూసి ఫాలో అయిపోండి. మనసుకు శిక్షణ ఇవ్వండి. మనసుకు శిక్షణ ఇవ్వడం అనేది చాలా ప్రాముఖ్యమైనది. మీ మనస్సు, శరీరం ఎలా అనుసంధానించబడి ఉన్నాయో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? మన మానసిక ఆరోగ్యం, శారీరక బలం ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్నాయని తేలిపోయింది. మన శరీరాన్ని జాగ్రత్తగా చూసుకోవడం ఎంత ముఖ్యమో మన మానసిక ఆరోగ్యాన్ని చూసుకోవడం కూడా అంతే ముఖ్యం. మన మెదడు శరీరంలోని వివిధ భాగాలకు సంకేతాలను పంపే కమాండ్ కంట్రోల్ వంటిది. కానీ మన ఆలోచనలు, భావాలు కూడా మన మెదడుకు సందేశాలను ఇవ్వగలవని మీకు తెలుసా? మనం సంతోషంగా ఉన్నప్పుడు శరీరం మనకు మంచి అనుభూతిని కలిగించే రసాయనాలను విడుదల చేస్తుంది. మరోవైపు ఒత్తిడి, ఆందోళన, విచారం లేదా తలనొప్పి వంటి సమస్యలకు దారితీయచ్చు. అయితే స్ట్రెస్, ఒత్తిడి యొక్క ఫలితాలు ఎలా ఉంటాయో చూద్దాం. పెద్ద పరీక్ష లేదా ముఖ్యమైన సంఘటనకు ముందు మీరు ఎప్పుడైనా ఒత్తిడికి గురయ్యారా? ఒత్తిడి అనేది డిమాండ్ చేసే దృశ్యాలకు మన శరీరం సహజమైన ప్రతిచర్య. అయితే అధిక ఒత్తిడి హానికరం. అధిక ఒత్తిడిని ఎదుర్కొన్నప్పుడు మన శరీరం మన హృదయ స్పందన రేటును పెంచి అలాగే రక్తపోటును పెంచే ప్రమాదాన్ని కలిగి ఉండే హార్మోన్లను విడుదల చేస్తుంది. ఇది చాలా తరచుగా జరిగే మన గుండె రోగ నిరోధక వ్యవస్థను దెబ్బతీస్తుంది. తద్వారా అనారోగ్యాలకు ఎక్కువ అవకాశం ఉంటుంది. అయితే ఆందోళన, దాని ప్రభావం ఎలా ఉంటుందో చూద్దాం. దేని గురించైనా మీరు ఆతృతంగా ఉన్నట్లు ఊహించుకోండి. మీ గుండె వేగంగా కొట్టుకోవడం ప్రారంభించవచ్చు. మీ అరచేతుల్లో చెమట పట్టవచ్చు. మీరు కొంచెం వణుకుతున్నట్టుగా కూడా అనిపించవచ్చు. ఎందుకంటే ఆందోళన మన శరీరంలో ఫైట్ లేదా ఫ్లైట్ ప్రతిస్పందనని ప్రేరేపిస్తుంది. ఈ ప్రతిచర్య అత్యవసర పరిస్థితుల్లో ప్రయోజనకరంగా ఉన్నప్పటికీ నిరంతర ఆందోళన మన హృదయాలను భారం చేస్తుంది, మన జీర్ణ ప్రక్రియలను ప్రభావితం చేస్తుంది. మానసిక స్థితి, శారీరక ఆరోగ్యం మీ ఆకృతిని ఎలా ప్రభావితం చేస్తుందో ఎప్పుడైనా గమనించారా?
మనం విచారంగా లేదా కలత చెందినప్పుడు మనం తినటానికి అంత ఇంట్రెస్ట్గా ఉండకపోవచ్చు. ఇది మన శక్తి స్థాయితో పాటు మొత్తం ఆరోగ్యంపై ప్రభావం చూపుతుంది. డిప్రెషన్ దీర్ఘకాలం పాటు బాధపడటం, అలసట, నొప్పులు వంటి శారీరక లక్షణాలను కూడా కలిగిస్తుంది. సానుకూల మంచి భావోద్వేగాలు వాటి పరిణామాలు ఎలా ఉంటాయో చూద్దాం. ప్రతికూల భావోద్వేగాలు మన శరీరంపై దుష్ప్రభావం చూపినట్లు సానుకూల భావోద్వేగాలు అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలను కలిగిస్తాయి. మనం సంతోషంగా ఉన్నప్పుడు మన శరీరం ఎండోర్ఫిన్లను విడుదల చేస్తుంది. సహజ నొప్పి నివారణలా పనిచేసే ఈ రసాయనాలు ఎండోర్ఫిన్లు మన మానసిక స్థితిని మెరుగుపరచడమే కాకుండా నొప్పిని తగ్గించి మన రోగ నిరోధక శక్తిని పెంచుతాయి. మీ మానసిక ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవడం చాలా మంచిది. ఇప్పుడు మనం మన మనస్సు శరీరాల మధ్య సంబంధాన్ని అర్థం చేసుకున్నాం కాబట్టి మన మానసిక ఆరోగ్యాన్ని ప్రాధాన్యత ఇవ్వడం ఎంత ముఖ్యమో స్పష్టంగా అర్థమైంది. మీరు ఇంకా బెటర్ కావడానికి తీసుకోగల కొన్ని జాగ్రత్తలు ఏంటో చూద్దాం. చురుగ్గా ఉండండి. క్రమం తప్పకుండా ఎక్సర్సైజెస్ చేయండి. మీ శారీరక ఆరోగ్యాన్ని మాత్రమే కాకుండా మీ మానసిక స్థితికి కూడా ప్రయోజనకరంగా ఉంటుంది. ఎందుకంటే ఇది మీ ఉత్సాహాన్ని పెంచే అనుభూతి కలుగు చేసే ఫీల్ గుడ్ రసాయనాల విడుదలను ప్రేరేపిస్తుంది. బాగా తిను. పండ్లు, కూరగాయలు అధికంగా ఉండే సమతుల్య ఆహారం మీ శారీరక మానసిక ఆరోగ్యాన్ని సానుకూలంగా ప్రభావితం చేస్తుంది. తగినంత నిద్ర. మీ శరీరం, మనస్సు రెండింటినీ పరిపుష్టం చేయడానికి తగినంత నాణ్యత నిద్ర పొందడం చాలా ముఖ్యం. మీరు తీసుకునే ఈ విశ్రాంతి మీ మానసిక స్థితిని బ్యాలెన్స్ చేయడంలో, ఒత్తిడిని తగ్గించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. సాధన, ధ్యానం, యోగా వంటివి ట్రై చేయడం వల్ల ఒత్తిడి, ఆందోళన స్థాయిలను తగ్గించడంలో ప్రభావవంతంగా పనిచేస్తాయి. ఇతరులతో కనెక్ట్ అవ్వడం, ప్రియమైన వారితో కలిసి ఉండటం, మీ ఎమోషన్స్ని వాళ్ళతో షేర్ చేయడం వల్ల మీ భావోద్వేగాలు అదుపులో ఉండి మీ మానసిక ఆరోగ్యం మెరుగవుతుంది. మీ మనస్సు, శరీరం మంచి స్నేహితుల్లాగా ఉంటాయి అనడంలో ఎలాంటి సందేహం లేదు. అవి నిరంతరం ఒకదానితో ఒకటి మాట్లాడుకుంటూ ఒకదానితో ఒకటి ప్రభావితం చేసుకుంటాయి. మీ మానసిక ఆరోగ్యంపై శ్రద్ధ చూపడం ద్వారా మీరు మీ భావోద్వేగాలను జాగ్రత్తగా అదుపు చేసుకోవడం మాత్రమే కాదు, మీరు మీ శారీరక సామర్థ్యాన్ని కూడా పెంపొందించేలా చూస్తున్నారు. కాబట్టి మానసిక శారీరకంగా స్ట్రాంగ్గా ఉండటానికి మీరు తగిన సమయాన్ని కేటాయించాలని గుర్తుంచుకోండి. మీ అలవాట్లకు ఎంతో శక్తి ఉంది. మిగతా వాళ్ళతో ఎప్పుడూ పోల్చుకోవద్దు. కానీ మన లైఫ్ స్టైల్ చాలా మెరుగ్గా ఉంది అనే విషయాన్ని తెలుసుకోవడానికి కొన్ని అంశాలను పోల్చుకోవచ్చు. ప్రత్యేకించి అలవాట్ల విషయంలో మీకు ఉన్న కొన్ని అలవాట్లు మీకు తెలియకుండానే మిమ్మల్ని ఒక బెటర్ పొజిషన్లో నిలుపుకుంటాయని అంటారు ఎక్స్పర్ట్స్. మీ ఆరోగ్యం, మానసిక స్థితి, ప్రొఫెషనల్గా మీ స్థానం, ఇవన్నీ కూడా మీకు ఉన్న కొన్ని అలవాట్ల వల్ల దక్కుతాయిలే అని వాళ్ళు చెప్తూ ఉంటారు. కొన్ని రకాల అలవాట్లు మీకు తెలియకుండానే మిమ్మల్ని మరింత బెటర్గా చేస్తుంటాయని వారు చెప్పే మాట. మరి ఆ అలవాట్లు ఏంటంటే, ఉదయాన్నే లేచే అలవాటు. ఆశ్చర్యం కలిగినా కూడా ఇది నిజం.
ఉదయం 6 గంటల లోపు లేచే అలవాటు ఉందంటే ప్రస్తుత సొసైటీలో కూడా మీరు చాలా బెటర్ పర్సన్ అయినట్టే. 6 గంటలకే లేచి వ్యాయామం చేయడం, లేక ఉదయాన్నే లేచే దగ్గరలోనే పార్కుకు వెళ్ళి వాకింగ్ చేయడం, అది కాదంటే ఇంటి పరిసరాలను గమనిస్తూ ఒక రౌండ్ కొట్టడం, ఈ అలవాటు ఉందంటే మీరు చాలా ఎనర్జెటిక్ పర్సన్ అయినట్టే. మార్నింగ్ సన్లైట్కి ఎనర్జీని పెంచే శక్తి ఉంటుందట. ఉదయం లేచి వాకింగ్కి వెళ్ళడం అనేది చాలా మంచి ఐడియా. వాకింగ్ మీలో ఫీల్ గుడ్ హార్మోన్స్ని అయిన ఎండోర్ఫిన్లను విడుదల చేస్తుంది. ఇలా ఈ అలవాటు చాలా గొప్పది. ఉదయాన్నే లేవడం వల్ల రోజులో అధిక సమయం మీ చేతిలో ఉన్నట్టే. అలాగే ఉదయం లేచి వ్యాయామం, వాకింగ్ చేయడం వల్ల శారీరకంగా మేలు కలుగుతుంది. ఎంతో ఎనర్జీ కూడా మీ సొంతం అవుతుంది. అలాగే రాత్రి త్వరగా నిద్రపోవడం, ఉదయాన్నే త్వరగా నిద్ర లేవడం అలవాటు చేసుకోవాలి. రోజు ఒకే సమయానికి నిద్రపోవడం, లేవడం చేయడం వల్ల సమయపాలన అలవాటు అవుతుంది. ఇది విజయానికి చాలా అవసరం. నచ్చిన సమయానికి నిద్రపోవడం, మెలకువ వచ్చినప్పుడు లేవడం అనేది సోమరిపోతుల లక్షణం. ఇలాంటి వారికి విజయం దక్కదు. చెప్పుకోదగిన హాబీ తిన్నాను, పడుకున్నాను, తెల్లారిందా అనే తత్వం పరమ బ్యాడ్ అనేది పరిశోధకుల మాట. ఆఫీస్కి వెళ్ళాను, ఇంటికి వచ్చాను, తిన్నాను, పడుకున్నాను అని గడిపేయడానికి భిన్నంగా ఏం చేసినా మీరు నిజంగా చాలామంది కన్నా బెటర్ పర్సన్ అయినట్టే. మీరు ఇంకొకరికి ఉపయోగపడే పనులు చేయడం వంటివి బెస్ట్ హాబీస్. మీ పట్ల మీ కేరింగ్ మరీ నాసిస్ట్గా ఉండక్కర్లేదు. మీ పట్ల మీరు కేర్ తీసుకోవాల్సిందే. అది అందం విషయంలో, బాడీ మెయింటెనెన్స్ విషయంలో, మంచి డ్రెస్సింగ్ విషయంలో మీ పట్ల మీకు కేరింగ్ ఉండాలి. ఇవేమీ కూడా నెగ్లెక్ట్ చేయాల్సిన అంశాలేమీ కావు. ఇలాంటి విషయంలో పట్టింపు లేదని ఏదో అలా అన్నట్టుగా కేర్లెస్గా ఉండకూడదని ఎక్స్పర్ట్స్ అంటుంటారు. విపరీతంగా మేకప్ వేసామని కాదు, మినిమం కేర్ పాటించాలని, ఎల్లప్పుడూ నీట్ డ్రెస్సింగ్లో ఉండాలని వారు సూచిస్తూ ఉంటారు. ప్రయారిటీస్ లిస్ట్ చేసుకోవడం, చేయాల్సిన పనుల జాబితాను అంటూ ఒకటి పెట్టుకుంటే ఏది మిస్ కాకుండా ఉంటుంది. ఆఫీస్ పనులు, వ్యక్తిగతమైన పనులు, ఇలా చాలా బిజీగా రోజులను గడిపేస్తూ ఉంటారు అంతా. మరి వీటి విషయంలో ఒక లిస్ట్ పెట్టుకొని అది కూడా ప్రయారిటీ ప్రకారం చేసుకుంటూ వెళ్తే లైఫ్ స్టైలే మారిపోతుంది. ఆల్రెడీ ఈ అలవాటు ఉంటే మీరు బెటర్ పర్సన్ అయినట్టే. మీ ఆరోగ్యంపై అవగాహన కలిగి ఉండటం, మీకు ఏది సెట్ అవుతుంది, ఏది సెట్ కాదు, అది ఫుడ్ అయినా మరొకటైనా ఆరోగ్యపరంగా మీ పరిస్థితి ఏమిటో మీకు అవగాహన కలిగి ఉండి దాన్ని కాపాడుకునేలా మీ లైఫ్ స్టైల్ మీరు డిజైన్ చేసుకున్నారంటే ఏకంగా ప్రపంచంలోని 97% మంది కన్నా మీరు బెటర్ అయినట్టే అని పరిశోధకులు చెప్తున్నారు. మీ ఆరోగ్యాన్ని కాపాడుకునే అవగాహన, అలాంటి లైఫ్ స్టైల్ని అనుసరించడానికి మించిన బెటర్ లైఫ్ ఏముంటుంది మీరే చెప్పండి. ఇలా ఆలోచనలను, అలవాట్లను పాటిస్తూ ఉంటే ఖచ్చితంగా మీరు బెటర్ లైఫ్ను పొందుకుంటారు. ఈ వీడియో కానీ మీకు ఉపయోగపడినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you everyone.